హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our Tirumala vlogs. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ టమాటా కర్రీ అండి. ఎలాంటి మసాలాలు ఏమీ లేకుండా మనం సింపుల్గా ఇలా ఈజీగా చేసుకుందాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎవరు ఈ వీడియో అయితే మిస్ అవ్వద్దు. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఎలాంటి మసాలాలు లేకుండా సింపుల్గా ఇలా చేసుకుందాం. చిక్కుడుకాయ కర్రీ కావాల్సినవి టమాటాలు అండి. ఒక హాఫ్ కిలో తీసుకున్నానండి. విత్తనాలు చిక్కుళ్ళు ఒక పావు కిలో తీసుకున్నాను. అలాగా ఒక ఉల్లిగడ్డ తీసుకున్నాను, 2 మిర్చి తీసుకున్నాను అండి. ఫస్ట్ వీటిని అయితే మనం క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత మనం చిక్కుడుకాయ అండి ఇలా ఒలుచుకోండి. ప్రతి చిక్కుడుకాయ ఒలుచుకోవాలండి, ఎందుకంటే వాటిలో పురుగు ఉంటుంది కాబట్టి కొంచెం చూసి జాగ్రత్తగా ఒలుచుకోండి. కళాయి అయితే ఒకటి తీసుకోండి, స్టవ్ వెలిగించండి. ఆయిల్ కొంచెం వేసుకున్న తర్వాత 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ కూడా కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు మనం ఫ్రై అయితే చేసుకోవాలి. ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి కూడా వేసుకోండి 2. ఇవన్నీ వేసుకున్న తర్వాత కూడా కరివేపాకు వేసుకోండి. బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు గరిటతో ఒకసారి మళ్ళీ మనం కలుపుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ కూడా ఆయిల్లోనే వేసుకోండి. పచ్చివాసన అనేది మనకి రాకుండా ఉంటుంది. అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అయితే మనం గరిటతో బాగా కలుపుకోవాలి, స్మెల్ పోయేంత వరకు. మనకైతే రెడీ అయిందండి. చాలా వరకు అయితే మ్యాక్సిమం ఫ్రై అయితే అయ్యింది. ఎవరైతే మన ఛానల్లో కొత్తగా వచ్చారో ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, అలాగే లైక్ కూడా ఇవ్వండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న టమాటాలు, చిక్కుడుకాయలు ఇవి కూడా మనం ఇంకా ఆయిల్లో వేసుకోవాలి. వీటిని కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మరోసారి గరిటతో ఒకసారి అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు అండ్ కరివేపాకు, పచ్చిమిర్చి, ఆయిల్ ఇవన్నీ కలిపే విధంగా గరిటతో ఒక 2 నిమిషాలు అయితే ఇలా కలుపుకుంటా ఉండండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అయితే మనమైతే మూత అయితే పెట్టుకోవాలి. కొంచెంసేపు అయితే ఆవిరికి అయితే మన కర్రీ అనేది కొంచెం కుక్ అవుతూ ఉంటుంది. మంట అయితే లో ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. చూడండి, 5 మినిట్స్ తర్వాత నేనైతే మూత ఓపెన్ చేసి చూస్తే మనకైతే మ్యాక్సిమం 20% అయితే కుక్ అయింది కదండి. నేనైతే 2 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్ సాల్ట్ తర్వాత మనం అర టీ స్పూన్ పసుపు అయితే వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మరోసారి మళ్ళీ గరిటతో ఒకసారి అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. ముక్కకు ఉప్పు అనేది పట్టాలి, పసుపు కూడా కలవాలండి. గరిటతో ఒక 5 మినిట్స్ అయితే బాగా కలుపుకోండి. మంట మాత్రం మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోండి. కూర మ్యాక్సిమం 30% అయితే మనకు కుక్ అవుతుంది చూడండి. ఎలాంటి మసాలాలు అవి ఏమీ లేకుండా ఇలా చేసుకోండి. కూర టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. నేను ఎప్పుడు ట్రై చేసినా ఇలానే చేస్తాను. ఇవన్నీ బాగా ఉడికిన తర్వాత కారం అనేది వేసుకోవాలి. కూర అయితే మనకి మ్యాక్సిమం ఉడికిందండి. ఇప్పుడు కారం వేసుకోవాలి 1 టేబుల్ స్పూన్. మీరు తినేదాన్ని బట్టి అండి. కారం ఎక్కువ తినేవాళ్ళు 2 టేబుల్ స్పూన్ వేసుకున్న దగ్గర మంట తక్కువ కారం కాబట్టి నేను 2 టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను. మంట ఎక్కువ కారం అయితే 1 టేబుల్ స్పూన్ సరిపోయిద్ది. కారం వేసుకున్న తర్వాత కూడా మరోసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనం కూర ఇట్లా చిక్కగా తిక్కుగా ఉండాలంటే ఇలానే మనం ఒక 10 మినిట్స్ అయితే కారం వేసుకున్న తర్వాత 10 మినిట్స్ అయితే ఉంచుకోండి. మంట ఇప్పుడు సిమ్లో పెట్టుకొని 5 మినిట్స్ అయితే ఉంచుకొని కలుపుకోండి. తర్వాత అయితే కొంచెం కూర చారు చారుగా టేస్టీ కొంచెం బాగుండాలంటేనేమో ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోండి. కొంతమంది చారు చారుగా తింటారు, కొంతమంది తిక్కుగా తింటారు కదండి. అందుకని మీకు ఎలా కావాలంటే అలా అయితే చేసుకోండి. కూర ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం అన్నంలో కలుపుకునేటప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు చేసినా ఇలానే ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేసి చూడండి నా స్టైల్లో కూర అయితే చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే రెడీ అవుతుంది. కూర అంతా ఇట్లా వాటర్ పోసిన తర్వాత కూడా మనం ఒక 10 మినిట్స్ అయితే ఉంచుకోవాలి మంట సిమ్లో పెట్టుకొని. అప్పుడు కొంచెం ఆ వాటర్ ముక్కలు కొంచెం ఉడకాల్సినవి ఏమన్నా ఉడుకుతాయి. టమాటాలు కానీ చిక్కుడు కానీ ఇంకొంచెం బాగా కుక్ అవుతాయి కాబట్టి బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ అయితే ఉంచండి. చూడండి, వాటర్ చాలా వరకు మనకి దగ్గరకు వచ్చేసాయి చూడండి. ఇందాక చాలా ఎక్కువగా ఉన్నాయిగా, ఇప్పుడైతే చాలా దగ్గర పడ్డాయి. మనకు ముక్క కూడా ఏమన్నా ఉడకని ముక్క ఉంటే కూడా బాగా ఉడికిపోతుంది. టమాటాలు కూడా బాగా గుజ్జుగా ఉంటాయి. తర్వాత నా లాస్ట్ వచ్చేసరికి నేను మెంతాకు వేసుకుంటున్నానండి, కస్తూరి మేతి. ఈ కూరలోకి ఈ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మీ దగ్గర ఉంటే ట్రై చేయండి, లేకపోతే కొత్తిమీర అయినా వేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ టమాటా curry ready. Thanks for watching.